S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
మీరు అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క దగ్గర కాలేజీలో స్కూల్ దగ్గర పోయి ఈ స్కూల్ నేను దత్తత తీసుకుంటా అంటారు కదా, ఆ స్కూల్ ఏ ఏ ఊర్లో ఉంది?
ఒకటే స్కూల్. మా ఊర్లోనే. నిజామాబాద్ డిస్ట్రిక్ట్‌లో రెంజల్ మండల్, రెంజల్ మండల్‌లో దండిగుట్ట గ్రామం.
నైస్.
హ్మ్.
ఓకే. సో దత్తత తీసుకున్నారు మొత్తానికి.
ఆ!
మా దాంట్లో కూడా కామెంట్స్, నువ్వు ఇచ్చే డబ్బులు వాళ్ళకి కనీసం చిన్న చిన్న ఖర్చులకు కూడా రావు, ఎందుకు ఊదరగొడుతున్నావు ఊరికే అంటూ అన్నారు కదా,
అవును. నాకిష్టం అట్లా. ఆ కామెంట్లు గూడా.
అదేంటి?
ఆ జోష ఇప్పుడు అట్లాంటివి చూసి నవ్వుకుంటారు గదా! వేరే వాళ్ళు. నవ్వుకున్నప్పుడు మనం ఒక హ్యాపీ స్ప్రెడ్ చేస్తున్నాం గదా!
నెగటివిటీ వచ్చే కామెంట్స్ మీకు ఇష్టం ఎందుకు? అవి చూసి ఎవరో నవ్వుకుంటారని.
ఆ! అట్లా. ఏదో ఒకటి. <chuckles> ఆ!
ఎలా అండి అలా?
ఇలాగే.
<laughs>
<chuckles>
కాదు జగన్ గారు, ఫస్ట్ నుంచి ఇంతనే, ఈ మధ్య ఇలా తయారయ్యారా మీరు?
పుడతాం ఇట్లనే.
పుట్ నిజంగా అడ్డం పుట్టినారా?
అడ్డం పుట్టిన.
నిజం
ఆ! అంతే నిజమే.
అడ్డంగా పుట్టినారా?
ఏమో మా అమ్మని అడగాలి ఫోను చేసి.
అడగండి ఒకసారి, అడగండి, అమ్మని ఫోన్ చేసి అడగండి.
హ్మ్. అడ్డం పుట్టినానా? ఆ! సరే.
చెప్పినారా?
ఆ! ఏ మామూలుగా అంటున్నా అంతే.
ఇంతే ఫన్నీగా ఉంటారా ఇంట్లో కూడా మీ మమ్మీ వాళ్ళతోటి?
ఆ! ఇంకా ఎక్కువుంటాయి. కెమెరాలున్నాయి కాబట్టి అంత <chuckles> లేదు.
అంత వస్తలేదా?
ఆ!
మీ మమ్మీ ఎప్పుడు తిట్టరా నిన్ను?
కొడతది.
ఇప్పుడు కూడా?
ఏ లేదు గానీ, ఫుల్ తిడతారు అందరూ. హ్మ్.
ఎందుకు?
ఆవారా ఖర్చులు చేస్తున్నావు. <chuckles> ఆ!
తీట పనులు చేస్తున్నావు, ఏ ఉన్న చోటు ఉండవు, పరిగెడతానే ఉంటావు అని.
ఆ! అట్లా. ఆ! ఎందుకు అంతమందిని యేసుకొని తిరుగుతావు అటు ఇటు.
<chuckles> ఓకే. కాదు, బేసిక్గా ఈ మధ్య మీకు దేవుడి మీద భక్తి బాగా ఎక్కువైనట్టుంది కదా.
ఆ!
మన లైఫ్లో ఎప్పుడైనా ఏదైనా ఒక గట్టి దెబ్బ తగిలితే దబీమని ఒకటి పీకితే అప్పుడు ఆ రోజుకి దేవుడు గుర్తొచ్చి అప్పటి నుంచి దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడము, దేవుడి దగ్గర భక్తి ఎక్కువైపోవడం అవుతుంటుంది.
ఆ! ఆ! అవును. అవునవునవును.
మీకు అట్లాంటి దెబ్బ ఏమైనా గట్టిగా తగిలిందా?
దేవుడి మీద గాదు. అమ్మకిష్టం దేవుడు. అమ్మ గురించి దేవుడి మీద భక్తున్నట్టు ఎళ్ళిపోయిన అట్లా.
భక్తి ఉన్నట్టా భక్తి ఉందా?
అంటే న్యూట్రల్ పర్సన్ అంటే. ఎక్కువ భక్తి కాదు. ఎక్కువ న్యూట్రల్ పర్సన్.
మాల కూడా వేసినారు కదా మీరు.
ఆ! మాల గూడా ఏషినా. అదేంటంటే యాక్చువల్‌గా మా పొలంలోనే హనుమంతుడుంటాడు. ఒక మా దోస్తులందరూ ఏసుకో ఏసుకో అంటే పీస్ ఆఫ్ మైండ్ గురించి ఏసేసుకున్నా. జాలీగా అంటే ఎవ్వరితో మాట్లాడకుండా దేవుడి మీద అట్లే ఏసేసుకున్నా. ఆ! మంచిగా
మాలేసుకున్నప్పుడు సపరేట్ డిఫరెంట్గా ఉంటుంది కదా, ఒక వైబ్ వస్తుంది.
ఆ!
బయటే తిరగాలి ప్రశాంతంగా, సోపు వాడకూడదు, షాంపూ వాడకూడదు, ఏం ఉండవు, నీళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ స్నానం చేసేస్తూ ఉంటారు.
అవును. ఆ!
ఎలా ఉండింది ఆ వైబ్ అంతా అప్పుడు?
మంచిగా అనిపిచ్చింది. నిజామాబాద్ మా ఇంటి నుంచి కొండగట్టు పాదయాత్ర ఎళ్ళిన. కొండగట్టేనా? ఆ! కొండగట్టెళ్ళిన.
ఓకే.
ఆ! అది five days one fifty kilometres మా ఇంటి నుంచి everyday twenty five to thirty kilometres నడుచుకుంటూ ఎళ్ళినా.
పాదయాత్ర
క్రేజీ జర్నీ అనిపిచ్చింది.
ఏం నేర్చుకున్నారు ఈ మొత్తం జర్నీలో?
రూపాయి లేకుండా బతికేయొచ్చనిపిచ్చింది.
సీరియస్లీ?
ఆ! బతకడానికి రూపాయి లేకుండా బతికేయొచ్చనిపిచ్చింది. యాక్ మంచి ఇక్కడి నుంచి అక్కడికి జర్నీ చేశా గదా!
అందరి లివింగ్ స్టైల్.
హ్మ్.
ఈడెట్లా బతుకుతుండు, ఆడెట్లా బతుకుతుండు, ఆడెట్లా బతుకుతుండు.
హ్మ్.
అసలు డ బతకడానికి డబ్బులే అవసరం లేదని అనిపించింది.
ఫుడ్ కోసం డబ్బులు కావాలి గదా!
ఆ! డబ్బులు కా తర్వాత అనిపించింది వచ్చాక పాదయాత్ర నుంచి వచ్చాక డబ్బులు కావాలని.
హ్మ్. <laughs> పాదయాత్రకెళ్ళినప్పుడు డబ్బులు అవసరం లేదు.
ఆ!
అంటే భిక్ష తీసుకుంటారు కాబట్టి ఆ నిమిషానికి ఎక్కడెళ్తే అక్కడ భిక్ష ఉంటది కాబట్టి డబ్బులు అవసరం లేదు.
ఆ! అట్లా. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ నేను స్టార్ట్ అయినప్పటి నుంచి అందరు మన ఫాలోవర్స్ అందరొచ్చి అరటి పండ్లు ఇచ్చి, అయ్యిచ్చి, ఇయ్యిచ్చి అయ్యే మోసం సరిపోయేది.
హ్మ్. <laughs> అవి మోసుకెళ్ళడానికి సరిపోయిందా?
ఆ! మోసం ఎళ్లి అక్కడ ఎవలన్నా అడుక్కునే వాళ్ళు గట్టుంటే ఆళ్ళకిచ్చేసేవాడిని.
హ్మ్.
క్రేజీ ఎక్స్‌పెరిమెంట్ అది.
జగన్ గారు అసలు ఎప్పుడైనా ఏడ్చారా మీరు?
అస్సల నాకు ఏడుపనేదే రాదు.
నిజంగా?
అస్సలు రాదు. ఏడుపనేదే రాదు.
ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఏడవలేదా?
ఆ! లేదు లేదు. నాకు బాధ అనిపించిందనుకో, ఏడ్చే మూమెంట్ ఉందనుకో స్లోగా అయిపోతా అంతే.
హ్మ్.
కామ్‌గా ఉంటా అంతే. కానీ ఏడ్చి రక్కెలు పెట్టి అయన్నీ సినిమాలు లేవు.
హ్మ్. ఒకానొక టైంలో మీ మీద బాగా నెగటివిటీ వచ్చింది. ఆహ్, యూఎస్‌లో ఉన్నప్పుడు రమాబాయికి బాగా సపోర్ట్ చేస్తున్నట్టు సపోర్ట్ చేసినావు. తర్వాత వచ్చేసినావు.
నెగటివిటీ ఏం రాలే.
హ్మ్. మోసం చేసినావు. ఇట్లా అన్న అన్నారా లేదా మిమ్మల్ని?
యాక్చువల్‌గా అతను మన ఫ్రెండే.
ఓకే.
ఆ! మన ఫ్రెండే. ఆడు బెట్టింగ్ యాప్స్ గురించి అది చేస్తే మనం సపోర్ట్ ఇచ్చాం.
హ్మ్.
అంతే దాంట్లో ఏముంది.
బెట్టింగ్ యాప్స్ చేస్తే సపోర్ట్ ఇచ్చినారా? బెట్టింగ్ యాప్స్ చే హ్మ్.
బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పిండు కదా! చెయ్యొద్దు అది ఇది అని. అట్లా మనం కూడా ఒకటి సపోర్ట్‌గా వీడియో ఇచ్చినాం.
హ్మ్. హ్మ్.
మనకు తెలిసిన ఆయన చేస్తుండు కదా అని.
ఓకే. అప్పుడు గూడా మీకు బెట్టింగ్ యాప్స్ గురించి వద్దన్నా మీ మీద మంచి రెస్పెక్ట్ ఉంటది మాకు. మీరు మాట్లాడకండని మీకు అప్పుడు గూడా కామెంట్స్ పెట్టినారు.
ఆ! అవునవును. మనం చూడం ఎక్కువ కామెంట్లు.
అసలు పట్టించుకోరా మీరు ఇన్‌స్టాగ్రామ్?
ఆ! మనం చాలా నా పర్సనల్ లైఫ్ నాకిష్టం.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఏం చేస్తారు ఒక డేలో మీరు?
పొద్దుగాల లేస్తా మంచిగా.
హ్మ్.
ఆర్ట్ ఏదన్నా ఏస్తా.
పొద్దున్నే బొమ్మలేస్తారా?
ఆ! పొద్దున్నే లెవ్వంగానే బొమ్మేస్తా.
హ్మ్.
మళ్ళీ ఇంకా జాలీగా అటు ఇటు తిరుగుతా. బ్రేక్‌ఫాస్ట్ గట్టా చేసి, మళ్ళీ ఒక బొమ్మేస్తా. అట్లా మేర్లీ ఒక ఫోర్, ఫోర్ అలాగేస్తా మంచి మూడుంటే.
మళ్ళొక బొమ్మ. ఒక రోజులో.
ఆ!
హ్మ్.
లేదంటే నైట్ మొత్తం ఒక్కొక్కసారి నైట్ ఇంట్రెస్ట్ అనిపిస్తది.
ఓకే.
నైట్ ఏసేస్తా.
హ్మ్. అప్పుడప్పుడు సినిమాల్లో ఇట్లా అంటుంటారు గదా! డైరెక్టర్స్‌కి ఏదైనా స్టోరీ రాయాలంటే ఆ ప్లేస్‌కెళ్ళి అక్కడే కూర్చుంటే నాకు స్టోరీ వస్తది.
అట్లా లేదు మనకి ఎక్కడన్నా ఏస్తాం బొమ్మలు.
హ్మ్. ఎక్కడైనా బొమ్మలేస్తారు.
ఎక్కడన్నా ఏస్తాం. నేనేంటంటే ఎక్కడున్నా దాన్ని నా పీస్ ఆఫ్ మైండ్‌లోకి తీసేసుకుంటా.
హ్మ్. ఏ ప్లేసు, ఎవరున్నారు మనకు అవస
ఏ ప్లేస్ ఏదున్నా ఒక దోస్తుంటే దోస్తు కావాలి ఒకడు.
ఖచ్చితంగా కావాలా?
హ్మ్. దోస్తు లేకపోతే ఒక కుక్క పిల్లని తెచ్చుకుంటా.
<laughs> హ్మ్.
ఏదో ఒక పార్ట్‌నర్.
ఎందుకట్లా దోస్తులు?
ఉట్టి గోడను చూసి ఏం గోడ మాట్లాడదు కదా! చచ్చి పిచ్చోడయితావు.
ఆ! మరి పీస్ ఆఫ్ మైండ్ కావాలంటే బొమ్మ ఖాళీగా ఉండాలి. మీరు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే బొమ్మలేసుకుంటారు.
హ్మ్.
మరి పక్కన హ్మ్.
మ్యూజిక్ ఉంటది కదా! అది కూడా ఫ్రెండే.
మ్యూజిక్, ఫ్రెండో, పప్పీనో కావాలి.
ఏదో ఒకటి అట్లా.
హ్మ్. ఎక్కువ ఎవరిష్టం మీకు?
మా నాయనమ్మ ఇష్టం.
ఎందుకు?
మా నాయనమ్మ అన్ని నీతి కబుర్లు చెప్తది.
<chuckles>
ఎలా ఉండాలి ఏంటి అని. ప్లస్ ఎప్పుడంటే అప్పుడు పాకెట్ మనీ ఇస్తది.
ని మీరేంటండి నిజంగా సీరియస్‌లీ ఇంతే ఉంటారా? మరి వీడియోస్‌లో ఎప్పుడు ఇట్లా కనిపించరు కదా!
ఇంకెట్లుండాలా?
ఇట్లా నవ్వుకుంటా, నవ్వుకుంటా మంచిగా ఏదో ఒక ఒక విషయం తీసుకొస్తారు.
ఇంక
ఆ విషయం మాట్లాడతారు ఎళ్ళిపోతారు.
అవును.
ఇక్కడ మాత్రం ఫుల్ నవ్వుతూనే ఉన్నారు, నవ్విపిస్తూనే ఉన్నారు. ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
అంటే వే ముందు ఇంటర్వ్యూ కొంచెం సీరియస్ ఇచ్చినా, ఇప్పుడు ఇట్లా ఇద్దామని ఇస్తున్నా.
<chuckles> సీరియస్‌లీ?
ఆ! సీరియస్‌లీ.
ఓకే. మీ నానమ్మ అంటే ఎక్కువ ఇష్టం.
ఆ! నానమ్మ అంటే ఎక్కువిష్టం.
నీతి కబుర్లు చెప్తది.
నీతి కబుర్లతో పాటు మీనింగ్ గూడా ఉంటది దాంట్లో.
హ్మ్.
హ్మ్.
అందుకిష్టమా?
అందుకిష్టం. ఇంకా డబ్బులు గూడా మంచిది మా నాయనమ్మ.
ఇప్పుడు
<chuckles> ఈ చైన్ గూడా మా నాయనమ్మే పెట్టింది.
<chuckles>
చైను ఇగో ఇది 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 మనం కొనుక్కున్నాంలే. ఆ!
అది మీరు కొనుక్కున్నారా?
ఆ!
సంపాదించి కొనుక్కున్నారా?
ఆ! మరి ఇంకెట్లా?
ఎంత సంపాదిస్తుండే మీరు ఈ ఆర్ట్స్ అమ్ముతూ?
ఎవ్రీ డే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ డాలర్స్ మధ్యలో వస్తుండే.
హ్మ్.
హ్మ్.
ఒక డేకి.
Art starting hundred dollars every day ఒక టూ, త్రీ ఆర్ట్స్ ఏస్తుండే.
హ్మ్.
పెద్దదేస్తే ఫోర్ హండ్రెడ్ డాలర్స్ అట్లా.
ఎలా ఇప్పుడు యూఎస్‌లో రోడ్డు మీద నిలబడి వాళ్ళు అమ్ముతుంటారు కదా!
హ్మ్.
అదేమన్నా అమ్ముతారా? లేకపోతే
మనకి ఫుల్లు ఆన్‌లైన్ నుంచి, ఇన్‌స్టా నుంచి ఫుల్ ఆర్డర్స్.
ఫాలోయింగ్ ఉంది గదా!
ఆ! మస్తు ఆర్డర్స్.
హ్మ్. కాదు ఈ ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఎందుకు స్టార్ట్ చేశారసలు మీరిట్లా? హ్మ్. <smacks lips> నేను వీడియోస్ చేయాలి. నాకు వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉందని.
ఆ! అది ఈ అమ్మాయి మనం ఏం చేస్తాం? మనకేం ఆ పాకి పనులు ఏం చేయబుద్ధి కాలే మనకి. నీయమ్మ మనం బొమ్మలేసుకొని అమ్ముదాం. ఎక్కడన్నా <chuckles> దుకాణం పెట్టుకుందాం అనుకున్నా. మా దోస్త్ ఐడియా ఇచ్చిండు. అరే ఇట్లా ఇన్‌స్టాలో పెడితే అమ్ముడు పోతాయని. చల్ పట్ టిక్ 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 ఏసి ఇన్‌స్టా నుంచి అమ్మిన. ఇన్‌స్టా గురించి బొ ఇన్‌స్టా స్టార్ట్ చేసిందే బొమ్మలు అమ్ముతాకి. సరిపోయింది. <chuckles> బొమ్మలు అమ్ముకుంటాకి నంబర్ ఏక్ పనికొచ్చింది ఇన్‌స్టాగ్రామ్.
పాకి
కొష్ట కష్టమైపోతదని ఇగ
బొమ్మలేసినారా?
హ్మ్.
పాకి పనులు చేయలేక బొమ్మలేసినారా?
ఆ! అట్లా. అంటే అయ్యేం తప్పు కాదు. హార్ట్ అటాక్ వత్తదేమో.